అన్న, రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు భగవంత్ రెడ్డి. నేను TaiyoSeeds కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను, కర్నూలు జిల్లా మొత్తం. ఇక్కడ మనం ఈ రోజు వచ్చేసి పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా, అటికెలగుండు గ్రామంలో ఉన్నామన్న. ఇక్కడ మన రైతు మల్లికార్జున అన్న పొలంలో ఉన్నాము. ఆయన మన జ్యోతిక వెరైటీ ఒక కేజీన్నర తీసుకొని ఒక అర ఎకరా పొలంలో వేసినాడు. ఈ రోజు ఈ ఫీల్డ్కి వచ్చి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే సార్.
ఇప్పుడు మా వెరైటీ జ్యోతిక వేసినారు.
అవును సార్. అవును సార్.
ఎట్లుంది వెరైటీ గురించి మీ మాటల్లో? అంతకంటే ముందు TaiyoSeeds జ్యోతిక వేసినారు.
అవును సార్.
ఒకసారి మా రైతులకు అందరికీ ఒకసారి వివరించి చెప్పండి.
TaiyoSeeds జ్యోతిక వేస్తారు, బెండకాయ బ్రహ్మాండంగా ఇరుగుతుంది సార్. బెండకాయ మెత్తగా ఇరుగుతుంది. బెండకాయ మెత్తగా ఇరుగుతుంది సార్ మాది.
ఓకే.
11 కటింగ్ అయింది సార్. ఇప్పుడు కేజీన్నర నాటినాను సార్ అంతే సార్.
11 కటింగ్లు.
11 కటింగ్లు అయింది సార్.
ఇప్పుడు మార్కెట్లో రేటు కానీ, నెక్స్ట్ ఇప్పుడు కటింగ్ కానీ వచ్చిన కూలోళ్ళు ఉంటారు.
అవును సార్.
కొన్ని కొన్ని కంపెనీలు ఏమైతే, కొన్ని వెరైటీస్ ఏమైతే అంటే ఇరగడానికి ఇబ్బంది అవుతుంది, అట్లా ప్రాబ్లం ఉంటుంది.
అవును సార్. సగం ఇరిగి సగం బెండకాయ ఇరుగుతుంది సార్. అట్లే ఇరుగుతుంది సార్, బ్రహ్మాండంగా ఇరుగుతుంది సార్.
బ్రహ్మాండంగా ఇరుగుతుంది.
ఇంకా చూడు సార్, అందుకని కూడా లే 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 లే.
ఇప్పుడు ముండ్లు కానీ, ముండ్ల శాతం బెండకాయ మీద.
బెండకాయ ముందుకు ఏం లేదు సార్.
ఇప్పుడు 11 కటింగ్లు అంటున్నావు కదా, ఒక్కసారి వీడియో దగ్గరకు రా.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు 11 కటింగ్లు కదా మనకి, చూడొచ్చు రైతులందరూ.
అవును అవును సార్. అవును, చూడు సార్.
ఇక్కడ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, ఇక్కడ ఒక 10. నెక్స్ట్ రేపు కటింగ్ జరుగుతుందండి.
లేదు
ఇది 11వ కటింగ్ రేపటితో. 11, 12, 12వ కటింగ్ జరుగుతుంది.
12 12 సార్.
సో ఇప్పుడు మనకి మార్కెట్లో రేట్ ఎట్లుందన్న?
మార్కెట్ బాగుతుంది సార్, రేటు బాగుతుంది సార్.
బాగోతుంది. ఇప్పుడు నువ్వు TaiyoSeeds కంపెనీ వేసుకున్నావు, కేజీన్నర వేసినావు.
అవును సార్. కేజీ సార్.
కటింగ్ కటింగ్ కోత పెరుగుతుందా తగ్గుతుంది?
పెరుగుతుంది సార్, పెరుగుతుంది సార్.
పెరుగుతుంది. ఎంత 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 వస్తుంది?
ఇప్పుడు 30 ప్యాకెట్లు అవుతుంది సార్, అర్ధ కేజీన్నర.
30 ప్యాకెట్లు. ఇప్పుడు ఆ 30 ప్యాకెట్లు అనేది మీకు మంచిదే, చాలా మంచిది.
మంచిది సార్, మాది చాలా మంచిది.
చుట్టుపక్కల రైతులు ఏమంటున్నారు ఇప్పుడు?
చూసి బాగా దిగుతున్నది అంటున్నారు సార్. కేజీన్నర అంటే పెద్ద పంట అంటారు సార్.
పెద్ద పంట అంటున్నారు.
అవును సార్.
అన్న మీరు ఒకసారి యువతలకు రండి రైతన్న. ఇప్పుడు మీరు కూడా చూస్తున్నారు వెరైటీ, ఏమనిపిస్తుంది మీకు?
అవును సార్.
బాగొచ్చింది కాయ.
కాయ బాగా వచ్చిందా?
బాగొచ్చింది సార్.
మార్కెట్లో రేటు కానీ కటింగ్ తెంపేటప్పుడు కానీ
మార్కెట్లో తెంపేది ఏం అలపలేదు, ఆడోళ్ళు బాగా తెంపుతున్నారు.
అలుపు లేదు, బాగా
పెరుగు రావడం లేదు సార్, నీట్గా ఇరుతున్నది కాయ.
నీట్గా
పొద్దుకాడ తొడిమి నీట్ ఇరుగుతుంది సార్.
తొడమిరుగుతుంది.
ఇప్పుడు సగం కాడ ఇటు ఇట్లా ఇరుగుతుంది సార్, ఇట్లా నీట్గా ఇరుగుతుంది సార్ కాయ.
అవునవును
నీట్ బ్రహ్మాండంగా ఇరుగుతుంది.
మంత్రాలు సరిపోతావు.
కొన్ని సగం మసాలా ఇరుకొస్తాయి.
అవును.
అప్పుడు జోన్ బ్రహ్మాండంగా ఇరుగుతుంది సార్.
ఇదైతే మీకు బాగుంది అంత బ్రహ్మాండంగా.
అది కాక
ఇప్పుడు TaiyoSeeds అక్కడ క్లస్టర్ బీన్స్ కూడా వేసినావు. మా కంపెనీ 2 ఏళ్ళ నుంచి చేస్తున్నట్టున్నావు.
సొలక 2 ఏళ్ళ నుంచి సొలక వేస్తున్నా సార్.
కంపెనీ గురించి మీకు బాగా అనుభవమే.
దానికి ఇవి వచ్చినాయి సార్.
ఓకే, ఇప్పుడు 10 మందికి చెప్పుకుంటావు కదా బాగా మంచిదని, దండిగా వేసినారు.
దండిగా వేసినారు సార్, మా కాడ దండిగా వేసినారు సార్. చెప్పినారు సార్.
అది విషయం. ఇప్పుడు ఇక్కడ మనం చూడడం జరిగింది, రైతు కూడా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది.
70 180 ప్యాకెట్లు అయింది సార్. ఈ సొలకేసి ఈ మిరప సొలక మిరప చేను నాటింది సార్.
అవతల పైదే.
ఈ.